హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి అనిత, మాది నెల్లూరు. నా ప్రాబ్లం మీకు చెప్తాను. నేను చెప్పినా మీకు అర్థంగా అవుతుందో లేదో నాకైతే తెలియదు. నాకు డయాబెటికా అంటే ఇది నా ప్రాబ్లం. కాళ్ళు కూర్చొని వచ్చే కాదు, నిల్చుకొని ఇచ్చేది కాదు, కనీసం ఫోన్ కూడా పట్టుకోవటం నాకు తెలియదు. నేను వచ్చేసి టైలరింగ్ చేసేదాన్ని. ఇంకా టైలరింగ్ జోలికి కూడా వెళ్ళటం మానేశాను. గత 18 ఏళ్ళగా నాకు ఈ డయాబెటిసికా వచ్చేసింది. వచ్చినాక ఇంకా డాక్టర్లు కూడా నువ్వు టైలరింగ్ చేయకూడదమ్మా, నువ్వు కూర్చోలేవు అని అన్నారు. ప్లస్ ఇదే కాదు, మైనస్ ఇంకోటి ఉంది నాకు, ఫిస్టిల్లా, మీకు తెలుసో లేదో అది కూడా. అది వచ్చేసి నాకు గత 20 ఏళ్ళగా ఉంది. అది నేను చాలా ఇది ఆపరేషన్ చేశారు. అది కూడా ఎక్కువ టైం నన్ను కూర్చొనిచ్చేది కాదు. కూర్చునే దగ్గరే నాకు ఆపరేషన్ జరిగింది. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే కొన్ని కొన్ని రుజువులు ఉండాలని నమ్మాలి అంటే ఎవరికైనా. ఆ రుజువులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను చూపిస్తున్నాను మీకు. నాకు ఆపరేషన్ జరిగింది, అంత మేరకు నాకు తీసేశారు. 3 నెలలు పట్టింది నాకు పైకి లేచి కూర్చునేదానికి. పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను, అది కూడా ప్రాబ్లం ఒకటి నాకు. గత 20 ఏళ్ళగా నేను ఇవన్నీ చాలా బాధలు పడ్డాను. జస్ట్ 3 సంవత్సరాలు అయింది ఆపరేషన్ చేయించుకొని కూడా. ఇన్నేళ్ల బట్టి నుంచి కూడా ఒక పక్క ఈ కీళ్ళ నొప్పులు, ఒక పక్క వచ్చేసి ఈ బాధ, కూర్చునేదానికి అవకాశం ఉండేది కాదు. చాలా అవస్థ పడేదాన్ని. మొక్కను దేవుడు లేడు, తండ్రి ఈ జీవితం ఇచ్చావు, కనీసం పట్టుమని 10 నిమిషాలు కూర్చోకుండా చేసేసావు నన్ను. కనీసం ఇక్కడి నుంచి అంగడికెళ్ళి ఒక వస్తువు తెచ్చుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు నాకు. నువ్వు వెళ్ళాలంటే నడిచి వెళ్ళాలా, నడిచి నడవలేకున్నాను. బండి పట్టుకుందామంటే కీళ్ళ నొప్పులు, ఎట్లా ఎట్లా చేయాలా అని చాలా బాధతో నిజంగా ఈరోజు మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే ఆ శివయాజ్ఞ.
నేను చాలా కష్టాలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను. వీటి వల్ల నా జీవితంలో చాలా నరకం అనుభవించాను. నిద్రలేని రాత్రులు గడిపాను. పొయ్యి దగ్గర కూర్చొని కూడా వంట చేసే అవకాశం కూడా నాకు లేదు. ఒంటి కాళ్ళ మీద నుంచునేదాన్ని. వంట చేయాలంటే ఒక్క కాళ్ళ మీద నుంచొని 10 నిమిషాలు, ఒక కాళ్ళ మీద నుంచొని ఇంకొక 10 నిమిషాలు అట్లా నిల్చుకొని వంట కూడా చేసేదాన్ని. అది నా పరిస్థితి. ఇంత ప్రాబ్లంలో కూడా నేను సంసారం నెట్టుకొచ్చాను. అలాంటిది నా జీవితంలోకి జస్ట్ ఒక 3 మంత్స్ అవుతుంది అంతే. కోర్ వరక్ అనే ప్రోడక్ట్ వచ్చింది. అంతకుముందు అది వాడకముందు అయితే నా జీవితం నాకే అర్థం కాదు. కూర్చునేదాకపోయేదాన్ని, నిల్చుకునేదాకా లేకపోయేదాన్ని, నడిచేదానికి అవకాశం ఉండేది కాదు. నేను ఒక టైలర్ని, టైలరింగ్ చేస్తాను. టైలరింగ్ కూడా మర్చిపోయాను, ఎందుకంటే నాకు అవకాశం లేదు. అందుకని అట్లాంటి బాధలన్నీ పడి చాలా విపరీతమైన కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ ద్వారాగా జిఎం సార్ గారు, రవి సార్ గారు మా ఇంటికి వచ్చారు. వచ్చి, అమ్మా నీకు కీళ్ళవాతం అది ఉందంట, చెప్పున్నది మీ ఫ్రెండు, అందుకని మీ ఫ్రెండ్ వాడుతుంది, ఈ ఒక్క బాటిల్ వాడు చూడు, కోరు వరక్ అనే బాటిల్ ఒక్క బాటిల్ వాడి చూడు, నువ్వు నీకు డబ్బులు వాపస్ కూడా ఇచ్చేస్తాం మేము, నీకు కానీ తగ్గకపోతే. తగ్గితే నువ్వు వాడు, తగ్గకుంటే నీకు మేము డబ్బులు ఇచ్చేస్తాం అని ఎంతో నమ్మకంతో చెప్పారు. చెప్తే నమ్మాను, నమ్మకంతోనే తీసుకున్నాను. నిజంగా ఫస్ట్ అయితే ఇన్ని వాడున్నాను కదా, ఇన్ని అనుభవించున్నాను కదా, కాళ్ళకి కరెంట్లు పెట్టించుకున్నాను. ప్రతి వారానికి 2 రోజులు, శనివారం బుధవారం పెద్ద హాస్పిటల్కి వెళ్ళి కరెంట్లు పెట్టించుకునేదాన్ని. 2 కాళ్ళకి, ఈ కాలు ఒక రోజు, ఈ కాలు ఒక రోజు. అసలు అది పెట్టించుకున్న కాసేపు వరకే, ఇంటికి వచ్చాక మళ్ళా నైటు మామూలే యథాప్రకారం. నాకైతే నా జీవితంలో నిలబెట్టారు నన్ను. అయితే నా కాళ్ళ మీద నేను నిల్చుకునేలా చేశారు నన్ను. ఆ సార్లు ఇద్దరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకోవాలా. ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే నా జీవితంలో. ఎందుకంటే ఈ రోజున నేను ఫస్ట్ మీటింగ్కి వెళ్ళినప్పుడైతే ఒక్క 10 నిమిషాలు కూడా కూర్చోలేదు, నా వల్ల కాల. రమ్మన్నారు, వచ్చి కూర్చోమ్మా మీటింగ్ విను, నీకు అర్థమవుతుంది అని చెప్పారు. సరే వాడుతున్నాను కదా వెళ్దాం ఏమైంది అని వెళ్ళాను. అస్సలు ఉండలేకపోయాను, 10 నిమిషాలు కూడా కూర్చోలేదు నేను, ఎందుకంటే నా ప్రాబ్లం అటువంటిది. కూర్చోలేదు, కూర్చోకుండా అట్టే ఉన్నాను. ఆమె ఇటు కాసేపు ఇటు కాసేపు అట్లా ఎట్లో బాధపడతా ఉన్నాను. చూస్తానే ఉన్నారు నన్ను సార్లు ఇద్దరు. ఉండలేకపోయాను. ఏమన్నా అనుకొని నా వల్ల కావట్లేదు, నేను కూర్చోలేను, కాళ్ళు నన్ను కూర్చోనివ్వట్లేదు, ఎందుకు ఈ బాధ అని చెప్పేసి వెళ్ళిపోయాను మీటింగ్ నుంచి. లేచి వెళ్ళిపోయాను అప్పుడే. కానీ ఈరోజు మీటింగ్లో గంటలు గంటలు కూర్చోగలుగుతున్నాను. ట్రైనింగ్కి తీసుకెళ్తున్నారు సార్లు అందరూ నన్ను. ట్రైనింగుల్లో కూడా.